హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ముందుగా మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మీరు ఈ విజయదశమి రోజు విజయాన్ని అందుకోవాలని కోరుకుంటూ ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను విజయదశమి రోజు ఏం చేశాను, నై అమ్మవారికి నైవేద్యాలు ఏమేమి వండి పెట్టాను, అలాగే పూజ ఎలా చేశాను, ఇవన్నీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇది విజయదశమి ముందు రోజు వీడియో అండి. ఇక్కడ నేను అమ్మవారి మెడలో వేయడానికి నిమ్మకాయల దండ అయితే గుచ్చుతున్నానండి. పదకొండు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. పదకొండు నిమ్మకాయలు మాల అయితే గుచ్చుతున్నాను. ప్రతి సంవత్సరం అమ్మవారికి నిమ్మకాయల మాల అయితే వేస్తానండి. అలాగే ఈ సంవత్సరం కూడా మాల వేద్దామని నిమ్మకాయలు అయితే గుచ్చుతున్నాను. ఇక ముందు రోజే హౌస్ క్లీనింగ్, అలాగే దేవుడి సామాన్లు సర్దుకోవడం ఇవన్నీ అయితే చేసేసుకున్నానండి. దండ గుచ్చడం అయితే అయిపోయిందండి. ఇక ఈ పదకొండు నిమ్మకాయలకి గంధం రాసి కుంకుమ బొట్లు అయితే పెడతాను. పెట్టి ఇవి దసరా రోజు అమ్మవారి మెడలో అయితే అలంకరిస్తానండి. ఇక్కడ మా పిల్లలు ట్యూషన్ వాళ్ళ ట్యూషన్ టీచర్ ఇంటికైతే వెళ్తున్నారండి. ఆవిడ అమ్మవారి పేరు చెప్పి తాంబూలం ఇచ్చి భోజనాలు అయితే పెడతాను రమ్మని అన్నారంట. ఇక ముగ్గురు కూడా రెడీ అయ్యి ఇక ట్యూషన్కి అయితే వెళ్తున్నారండి. ఎదురింటికి వెళ్ళి అక్కడ వాళ్ళ అమ్మాయిని కూడా వీళ్ళతో పాటు తీసుకుని అయితే వెళ్తారు. అదిగోండి ఆ పైనే అన్నమాట. రేపటి పూజ కానీ ముందు రోజే దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసేసానండి. ఇది దసరా రోజు వీడియో అండి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేనైతే బెల్లం తురుముతున్నాను. ఇక పులిహోరకి అయితే రైస్ పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి శనగలు అయితే ఉడకబెడుతున్నాను. ఇంకా పరమాన్నంలోకి బెల్లం అయితే కోరుతున్నాను. ప్రసాదాలు అయితే రెడీ చేయడంలో బిజీగా ఉన్నానండి. బయట అయితే వర్షం పడుతుంది. పాపం మా వాళ్ళేమో బళ్ళు కడగాలి, వర్షం పడుతుంది. నేను యూట్యూబ్లో అయితే చూసానండి పులిహోర చేయడం అంటే అమ్మవారి ప్రసాదంగా. అందులో ఏంటంటే ఇవన్నీ వేయించేసి పొడి అయితే చేసి పులిహోరలోని కలిపారు. ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి నేను కూడా చేస్తున్నాను అనమాట.
పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు. అలాగే ఇందులోని ఏంటి నువ్వులు కూడా వేశారండి, కానీ నా దగ్గర నువ్వులు అయితే లేవు. ఇంక నేను పలుకులు వేద్దామని చెప్పి పలుకులు అయితే వేస్తాను. బెల్లం కోరేసాను. శనగలు అయితే ఉడుకుతున్నాయండి. రైస్ ఏమో అయిపోయింది, కుక్కర్లో రైస్ అయిపోయింది. ఇందులో అయితే వేపేసి పొడి చేసేస్తాను. ఫస్ట్ పలుకులు వేస్తాను. మిగిలిన కూడా వేసేసానండి. ఎండుమిర్చి కాసేపు ఉన్నాక కొంచెం వేగాక వేస్తాను. ఎండుమిర్చి కూడా వేస్తాను. కొంచెం వేపుకుని పొడి చేసుకుంటే సరిపోద్ది చల్లారాక. ఇవి కొంచెం చల్లారాక పొడి చేస్తాను. పులిహోరకి పోపులు అయితే వేపుతున్నానండి. ఆవాలు వేస్తాను, అలాగే పలుకులు పలుకులు ఎక్కువే వేస్తాను. మా బాబుకి మా వారికి పలుకులు ఎక్కువ ఉండాలి పులిహోరలో. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, అల్లం తురుము అల్లం తురుము వేసానండి. ఈ పోపులన్నీ బాగా వేపుకోవాలి. ఇవి కొంచెం వేగాక కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకుంటే వేసుకుని వేపుకోవాలి. ప్రాసెస్ అంతా మీకు తెలిసిందే. జీడిపప్పు జీడిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి. పోపుల్లోకి చింతపండు అయితే వేసేద్దామండి. పోపులు అయితే వేగుతున్నాయి.
చింతపండు ఉడుకుతుంది కదండి, ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కొద్దిగా బెల్లం అయితే వేసాను.
మనం పులిహోరకి పొడి చేసుకుంటున్నాం కదండి. ఈ పోపులు అయితే చల్లారిపోయినాయి. ఇంకా మిక్సీ పట్టేస్తాను. ఇంకోండి పొడి అయితే చేసేసాను. ఇంకా రైస్లోని ఈ పొడి అయితే కలిపేసుకోవాలి. చింతపండు కూడా ఉడికిపోయిందండి. ఇది కూడా వేసి కలిపేసుకుందాం. అలాగే నేను పక్కకి కొన్ని పోపులు అయితే తీసి ఉంచాను. అలాగే అందులోని మళ్ళీ ఎక్స్ట్రాగా పచ్చిమిర్చి, పచ్చి కరివేపాకు కూడా వేసానండి. ఇవి కూడా వేసి కలిపేసుకుందాం.
పులిహోర చూడడానికి అయితే చాలా బాగుందండి. గుళ్ళోని ఇస్తారు కదా, ప్రసాదంలాగే ఉంది. టేస్ట్ అయితే అమ్మవారి తిని చెప్పాలి. ఇక మిగిలిన ప్రసాదాలు కూడా ఇంక చేయడం అయితే చూపించనండి, చేశాక చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రసాదాలు అయితే రెడీ అయ్యాయండి. మీకు ప్రసాదాలు అయితే చూపిస్తాను. పులిహోర, పరవాన్నం, గారెలు, బూరెలండి, అలాగే చలివిడి చలివిడి వడపప్పు, శనగలు. ఇక గిన్నెలన్నీ తోమేశాను. ప్రసాదాలు అయితే అయిపోయాయి, కానీ వర్షం మాత్రం ఎక్కువైపోయిందండి. ఇక అమ్మవారిని అయితే రెడీ చేయాలి. వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతుంది. పాపం మా వాళ్ళు బళ్ళు కడుగుతున్నారు వర్షంలో తడుస్తూనే. అమ్మవారికి పదకొండు నిమ్మకాయల మాల అయితే గుచ్చాను. పూజ చేసేటప్పుడు వేస్తాను. ఇక ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయండి. వర్షం అయితే కంటిన్యూగా పడుతుంది. ఇంకా మాకు ఏంటంటే మామూలుగా మా ఊరు సైడ్ అయితే అండి వినాయక చవితికి బళ్ళన్నీ కడిగి పువ్వులు పూ బండి పూజ చేసి పసుపు కుంకాలు పువ్వులతో పూజ అయితే చేసుకుంటారు బల్లికి. కానీ మాకు వైజాగ్ సైడ్ వచ్చేసి విజయదశమికి అన్నమాట ఆ బళ్ళు కడిగి బల్లి పూజ అయితే చేస్తారండి. అలాగే ఆయుధ పూజ కూడా చేస్తారంట. ఇంకా ఇక్కడైతే చాలామంది అన్వి తింటారండి, పది రోజులు కూడా అన్వి తింటారు. అలాగే ఈరోజు మేకల్ని కోళ్ళని అయితే వేసుకుంటారనమాట. ఇదండి. ఇక పాప మా వాళ్ళైతే వర్షంలోని తడుస్తూ ఇంకా బళ్ళు అయితే కడుగుతున్నారు. ఇంకా తప్పదు కదండి, ఎప్పుడు వర్షం వచ్చేది కాదు, కానీ ఈ ఇయరే ఇంకా ఎర్లీ మార్నింగ్ పట్టేసుకుందండి వర్షం. ఇంకా నేనైతే ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను కదండి, పూజ అయితే స్టార్ట్ చేయాలి.
వర్షం మాత్రం అస్సలు తగ్గేదేలే అంటుందండి. ఇక వ్యాన్ అయితే కడుగుతున్నారు. తర్వాత బళ్ళు ఉన్నాయి, బళ్ళు కూడా కడగాలి పాపం. ఇక రెయిన్ కోట్లు గట్రా వేసుకుని కడుగుతున్నారండి. నేను ఒక్కొక్కసారి ఇటు వచ్చి చూస్తున్నాను, వర్షం తగ్గిందా, పాపం వీళ్ళు ఏం చేస్తున్నారు అని. ఇక పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. నిమ్మకాయల దండ గుచ్చాను కదండి, అమ్మవారి పటానికి నిమ్మకాయల దండ అయితే వేస్తున్నాను. అలాగే నా దగ్గర కాసుల పేరు ఉంటే అమ్మవారికి కాసుల పేరు కూడా వేస్తున్నానండి. కాసుల పేరు వేస్తే ఆ లుక్కే వేరు, చాలా ట్రెడిషనల్గా చాలా అయితే బాగున్నారు అమ్మవారు. తర్వాత పూలతో అయితే పటాలని అలంకరించానండి. టీవీలో లలిత సహస్రనామాలు పెట్టుకొని అవి వింటూ పూజ అయితే చేస్తున్నాను. పిల్లల్ని అయితే లెగ్గొట్టానండి, వాళ్ళు అయితే స్నానాలు చేసి రెడీ అవుతున్నారు. ఇక ఇక్కడ నేను దీపారాధన చేస్తున్నాను. పిల్లలు కూడా రెడీ అయ్యి వచ్చాక దీపం అయితే వెలిగించుకుని అమ్మవారికి నమస్కరించి దండం అయితే పెట్టుకుంటారండి. మా వారు మా బావగారు కింద బళ్ళు అయితే కడుగుతున్నారండి. ఇక ఆయన వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలీదు. ఇక మేమైతే ఇంట్లో పూజ అయితే చేసుకుంటాము. మళ్ళీ ఆయన పైకి వచ్చి ఫ్రెష్ అయ్యి ఇక్కడ అమ్మవారికి దండం పెట్టుకుని ఏదో ఒకటి తిని మళ్ళీ కిందకి వెళ్ళి షాప్లో కూడా పూజ అయితే చేయాలండి. పిల్లలు అయితే వచ్చారు. ఇదిగోండి సహస్ర అయితే దీపారాధన చేసుకుంటుంది. కార్తీక్ ఏమో ఫస్ట్ చేసుకున్నాడండి. ఇక ఇక్కడ నైవేద్యాలు అయితే వండాను కదా, అవి అమ్మవారికి అయితే చూపిస్తున్నానండి.
తల్లి నారికేల ఫల బూరి గారి చలివిడి పులిహోర పరమాన్నం ధూప దీప నైవేద్యం సమర్.
నైవేద్యాలు చూపించిన తర్వాత అమ్మవారికి తాంబూలం అయితే ఇస్తున్నానండి. తాంబూలం ఇచ్చి అరటిపళ్ళు అయితే పెడుతున్నాను. ప్రతి సంవత్సరం అత్తయ్య గారు చీర అయితే పెడతారండి అమ్మవారికి. ఇక నేను చీర అయితే తీయలేదు, కానీ జాకెట్ ముక్కని వస్త్రంగా సమర్పించాను. తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు చదివి కుంకుమ పూజ అయితే చేసుకున్నానండి. నాకు వచ్చినట్లుగానే పూజ చేసుకున్నానండి. ఏమైనా తప్పులుంటే అమ్మవారి క్షమించాలి.
ఓం సుందర్యై నమః. ఓం సుముఖ్యై నమః. ఓం సేవ్య ఓం సాధు సేవ్యాయై నమః. ఓం సాధుగమ్యాయై నమః. ఓం సాధు సంతుష్టమానసాయై నమః. ఓం కట్వాంగధారిణ్యై నమః. ఓం కర్వాయై నమః. ఓం షడ్వర్గభావరహితాయై నమః. ఓం షడ్వర్గపరిచారికాయై నమః. ఓం షడ్వర్గాయై నమః. ఓం షడాంగాయై నమః. ఓం భక్తాభీష్టఫలప్రదాయై నమః. భూతాత్మికాయై నమః. భూతమాత్రే నమః. భూతేశ్యై నమః. భూతధారిణ్యై నమః. స్వదానారి మజ్జగతాయై నమః.
మూడు వేస్తాను, అందులో ఏది బాగున్నాయో తీసుకో. సరే, ఇలా రా, ఇందులో నుంచి కొన్ని కొమ్మలు తీ.
ఆగు. చూడండి, కొమ్మలు అయితే తెచ్చారు, మా అక్క తెచ్చింది.
అనంతి దా ఇందులో నుంచి.
వర్షం వల్ల మామిడాకులు తేడానికి కూడా అవ్వలేదండి. ముందు రోజేమో కుదరలేదు తేడానికి. మామూలుగా అయితే ఉదయాన్నే తెస్తారు. ఇంకా వర్షం వల్ల పాపం ఈ మామిడాకులు కానీ వేపాకులు కూడా తేలేదండి. ఇంక మామిడాకులు అయితే ఏదో రకంగా తెచ్చారు, వేపాకులు అయితే అసలు తేనే లేదు. ఇంకా పూజ సగం అయిన తర్వాత ఇంక మామిడాకులు అయితే గుచ్చుతున్నాను.
ఆ, ఉంది.
మీరు కూడా హారతి తీసుకోండి.
ఫోన్ ఇక్కడ.
హారతి తీసుకోమ్మా సహి. కార్తీక్ హారతి తీసుకో, రెండు చేతులతో కళ్ళుకి.
నా పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇక నేను పూజ అయితే ఎలా చేసుకున్నానో చూసారు కదా. ఈ విధంగా అయితే విజయదశమి రోజు అమ్మవారికి పూజ అయితే చేసుకున్నానండి. ఈ నైవేద్యాలు అయితే వండి పెట్టుకున్నాను. నా పూజ అయితే అయింది, కానీ వర్షం అయితే తగ్గలేదండి అస్సలు, ఇంకా అలా పెరిగిపోతుందన్నమాట.
విజయదశమి రోజు పనిముట్లకి పూజ అయితే చేస్తారండి. అంటే ఎగ్జాంపుల్కి ఇప్పుడు తాపి మేస్త్రులు ఉన్నారనుకోండి, వాళ్ళు పనిముట్లు తాపి అని మేళాలని ఉంటాయి కదండి, అవన్నీ ఒక చోట పెట్టి పూజ అయితే చేస్తారు. అలాగా ఏ వ్యాపారం వాళ్ళు వాళ్ళ పనిముట్లకి అయితే పూజ చేస్తారండి. ఇక నేనైతే సా ఆ విజయదశమి రోజు సాయంత్రం మా కార్ఖానాలో ఉన్న మిషన్లకి అయితే పూజ చేశానండి. ఆ వీడియో అయితే నెక్స్ట్ వస్తుంది. ఇక ఇక్కడ మా ఎదురింటి వాళ్ళు కార్కి అయితే పూజ చేస్తున్నారండి. హస్బెండ్ వైఫ్ ఇద్దరు పాపం వర్షంలో తడుస్తూ మరి పూజ అయితే చేస్తున్నారు.
వీడియోలు తీసుకుంటూ పూజ అయ్యేసరికి పది అయిందండి. ఇంక నేను టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇది టిఫిన్ అనాలో భోజనం అనాలో కూడా తెలియట్లేదు. ప్రసాదాలు అందం, భారీ టిఫిన్ అనమాట. ఇంకా పులిహోర అయితే టేస్ట్ చూడాలండి, కొంచెం వెరైటీగా చేశాను కదా, చాలా బాగుందండి. భయపడ్డాను ఎలా వస్తుందో అని, చాలా బాగుంది.
మా పాపకైతే తెగ నచ్చేసిందండి. తర్వాత స్కూల్కి లంచ్ ఇదే పెట్టమంది. మా పిల్లలు నరసింహ సినిమా అయితే చూస్తున్నారండి. సౌండ్ తగ్గించమన్నా తగ్గించట్లేదు, అవే మీకు వినబడుతున్నాయి. ఇక్కడ అమ్మవారికి భోజనం అయితే పెడుతున్నానండి. పప్పు అన్నం అయితే చూపిస్తున్నాను. సో ఇదండి విజయదశమి రోజు నేను మా ఇంట్లో అమ్మవారికి చేసిన పూజ. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఈ విజయదశమి అందరికీ విజయాలను చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.